Hello, thank you.
ఏమయ్యా, లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా?
మీరు నా మీద రెస్పెక్ట్ తో తీస్తున్నారేమో.
అదా, హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నా.
ఎరా, సరిపోయిందా?
బాగా.
What's your talent?
ఏముంది, డోర్లు గుద్దుకోవటం.
No, I'm a dancer.
ఆ డాన్స్ ఏముంది, ఇవాళ రేపు ఎవరైనా చేస్తున్నారు.
You know my speciality?
ఏంటో?
సింగిల్ లెగ్, వంటి కాలం మీద డాన్స్ చేస్తా.
Really? We want to see that single leg dance.
I will give the chance. Can I?
Take it.
Thank you. I think this is mango juice, right?
Exactly.
Music.
Yeah.
Waiting for single leg dance, right? Can you stop the music?
Stop. What happened man?
Stomach upset అయింది. Where is the bathroom?
అంత అర్జెంటా?
చాలా అర్జెంట్.
దీని మీద సంతకం పెట్టు.
ఏంటి సార్ ఇది?
డీటెయిల్స్ కావాలా, బాత్రూమ్ కావాలా?
బాత్రూమే కావాలి, మళ్ళీ వచ్చి పెడతాను సార్.
పెట్టేసి వెళ్ళవయ్యా.
Shit.
Pen.
Which way?
Take left and go straight.
Oh, so long.
Full and final settlement over. Bathroom ఖర్చు టూ లాక్స్. నెక్స్ట్.
ఇదేంటి భయ్యా పూజ చేస్తున్నాడేంటి?
Sorry sir, sorry sir. అయినా మీరు అక్కడేం చేస్తున్నారు సార్?
డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా.
సరిపోయిందా సార్?
బాగా.
నా పేరు Venkataramana.
I'm Paris Prasad.
Glad to meet you sir. మీకేమైనా అనిపించిందా?
నీకేమైనా అనిపించిందా?
మీ చేయి తగలగానే ఏదో అనిపించింది, కానీ క్లారిటీ లేదు.
ముందు ముందు అన్ని క్లారిఫై అవుతాయి, కూర్చో.
Thank you sir.
అన్నట్టు what is your talent?
Ventriloquism sir.
వెంట్రుకలు లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా?
వెంట్రుకు లాగడం కాదండి, వెంట్రులాక్విజం. మీకు ఐడియా లేదనుకుంటాను, చిన్న శాంపుల్ చూపిస్తాను ఉండండి. రే చిట్టిబాబు, వీళ్ళకేం తెలిసినట్లేదు. చిట్టిబాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు, how do you do?
ఏంటి బొమ్మలాటకు రెండు లక్షలా?
అదేంటి మూర్తి గారు, అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాతగా డేట్స్ ఇచ్చాను. మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ, స్వామి పేరు. నాకెవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్లే అన్యాయం అయిపోతారు.
సెంటిమెంట్స్తో భయపెడుతున్నావు ఏంటి? డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం, ఇది రాంగ్.
నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు. నేను చూపిస్తాను ఉండండి. నా డీటెయిల్స్ అన్ని మీరు ఒకసారి చూసారనుకోండి, మీ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోతాయి.
తర్వాత చూడొచ్చు, ముందు జ్యూస్ తాగబోయా.
చూసి దేవుందండి, డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి, అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది. ఇక్కడ చూడండి, నేను బాబు గారు, ఆయన ఏమన్నారు తెలుసా?
చాలా ఎక్సలెంట్ గా చేసావు వెంకటేశ్వర్లో. రైతులకు గిట్టుబాటు ధర లేకపోయినా నీ ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసాకి పైసా గిట్టుబాటు అవుతుంది. ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కీర్తిశేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా?
అయ్యా రోషే గారు, మన వాళ్ళు వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు, వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 అని వచ్చి వాళ్తాడయ్యా. అంతేకాదు, కడుపుబ్బా నవ్విస్తాడయ్యా. అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కువిచ్చినా తప్పు లేదు.
అన్నారండి.
అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా?
ఒట్టి మిమిక్రీ ఏంటండి, కవితలు రాస్తాను, పాటలు పాడతాను. ఈ మధ్య నా డ్రీమ్ గర్ల్ని వర్ణిస్తూ పాట రాశాను. అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్.
అవునా? సారీ వెంకటరమణ, నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువని ఫీల్ అయ్యాను. ఇప్పుడు తక్కువని ఫీల్ అవుతున్నాను. జ్యూస్ తీసుకో.
పెద్దలు ముందు మీరు.
మరి ఇప్పుడు పిల్లాడివి నువ్వు తీసుకో. అదొద్దు, షుగర్ లేదు, ఇది తీసుకో.
Okay, thanks.
Welcome. దీని మీద సంతకం చేయవయ్యా.
సంతకం ఏంటి సార్?
అగ్రిమెంట్ మీద అయ్యా.
కరెక్టే, ఇది చాలా ఇంపార్టెంట్ కదా.
తర్వాత చదువుకోవచ్చు, ముందు సంతకం చేయవయ్యా. దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
సార్ లెక్క మారింది
గ్లాస్ మారినట్టుంది.
సార్. ఇది చూడండి, మీరు నాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు కదా, ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాస్తుంది.
తర్వాత చూద్దాంలేవయ్యా.
లేదంటే ఇప్పుడే చూడాలి, లేదా మేము తప్పు చేసామన్న బాధ మీ కడుపులో ఉండిపోతుంది.
బయటకు వచ్చేలా ఉందయ్యా.
ఏంటి వచ్చేది?
బాత్రూమ్.
బాత్రూమా? ముందు అగ్రిమెంట్ సెట్ చేసేయాలండి, లేదా దుర్ముహూర్తం వచ్చేస్తుంది. ఇంతకు మీరే చెప్పారు కదా.
అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది
సార్, నా దగ్గర రెడీగా ఉంది. ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను. ఇదిగో అగ్రిమెంట్, సంతకం పెట్టండి. ఆగండి, ఒకసారి చదువుకోండి.
నా వల్ల కాదయ్యా ఇప్పుడు.
Just twenty four pages.
Twenty four pages నా వల్ల కాదయ్యా బాబు.
అయితే నేను చదువుతాను, మీరు ఉండండి. రండి.
నీకు దండం పెడతా, దండం పెడతా. రే నువ్వు చెప్పరా బాబు.
వెంకీ అర్జెంట్ అన్నారుగా, పెట్టి చేసుకో, పని అయిపోద్ది.
నెమ్మది నెమ్మది నెమ్మది. అక్కడ అక్కడ ఏడి అర్జెంటేమో.
క్లాస్ ఎలా మారింది భయ్యా?
పిన్ని, బానే ఉన్నాను. అగ్రిమెంట్ లో చిన్న పొరపాటు జరిగింది. నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సరి చేశానులే.
నీ పెళ్లి గురించే రా మా దిగులంతా.
అనవసరంగా నా పెళ్లి గురించి దిగులు పడకండి, టైం వస్తే అదే జరుగుతుంది. రేపే ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను. అన్నట్టు మర్చిపోయాను, బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షన్.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
ఉంటా.
అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు?
చూసుకున్నాక ఉంటుందిరా టెన్షన్. మన అగ్రిమెంట్స్ ఇందులోనే ఉన్నాయి కదా.
ఇందులోనే ఉన్నాయి భయ్యా.
ఇదేంట్రా వీడు మన ఫోటోలు పెట్టుకుని తిరుగుతున్నాడు? అసలు సూట్ కేసు వీడిదేనా?
Sir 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 we will pay sir, please sir, please sir, please give some.
ఏంటి ఏమైంది ఏమైంది ఏమైంది?
These bloody rogues tried to steal my briefcase and run away.
ఏమంటారు మూర్తి?
ఈ ఎదవలు నా సూట్ కేసు కొట్టేశారు అంటున్నారు ఆయన.
ఆయన సూట్ కేసు మీకు
ఆ సూట్ కేసు నీదనుకుని.
Please please stop stop stop. అసలు ఏమైంది?
You scoundrels, you have taken two crores credit from our bank. If you don't pay, I will put you in jail.
ఇప్పుడేమన్నాడు మూర్తి గారు?
వీళ్ళు మా బ్యాంకులో రెండు కోట్లు అప్పు తీసుకున్నారు, తీర్చకపోతే జైల్లో పెట్టిస్తాను. స్కౌండల్స్, స్కౌండల్స్ అంటే దరిద్ర కొట్టేదవల్లారా అని తిడుతున్నాడు.
ట్రాన్సాక్షన్ బాగా చేస్తావు నువ్వు, ఉండవల్లి అరుణ్ కుమార్లా.
సార్ ముక్కు బాగా వాసింది, బాగా తగిలిందా? బాగా
ఇన్ఫర్మేషన్ నువ్వు.
అది వెంకీ సూట్ కేసు అనేది తీశారు కదా.
నాకెలా తెలుసు అనుకుంటున్నారా? చెప్పాడు కదా శ్రీవారి పేరు, తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని.
Everybody here, ladies and gentlemen, now watch this. This is a Coke and this is a glass. See this. Abracadabra, abracadabra, abracadabra. Shine.
చాలా బాగుంది బాబు, చాలా బాగుంది. క్లాప్స్ కొట్టండి, కళాకారుడికి కావాల్సిన అప్రిసియేషన్. సూపర్ బాబు, సూపర్.
నేనేమిందో తెలుసా, మా వారు చచ్చిపోయారు, మావాడే మ్యాజిక్ చేసి బ్రతికించాడు.
చెప్పవే, చెప్పు. ఆ విషయం అనౌన్స్మెంట్ రూమ్ కి వెళ్ళి అందరికి అనౌన్స్ చేసేయ్.
Whoa, whoa, what's the matter with you? Why is calling my mom?
నేనేమన్నాను రా?
ప్రసాద్ గారు, అవతల ట్రైన్ టైం అయిపోతుంది. మీ వాళ్ళు ఎవరు వస్తా అన్నారు, రాలేదు. అసలు వాళ్ళు వస్తారా రారా అండి?
చెప్పు తీసుకు కొడతాను. వచ్చేవాళ్ళు ఎవరు అనుకున్నావు? మామూలు అనుకున్నావా? వాళ్ళ కోసం వెయిట్ చేయలేరా? వెయిట్ చేయండి. అరే సూపిగా.
ఏమైంది వేళ ఎదలో ఈ సందడేలా, మిల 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 మేఘమాల చిటపట చినుకేయు వేళ, చెలి కులుకులు చూడగానే.
హాయ్ మావయ్య. ఏంటి ఇంత లేటు, బుద్ధి లేకుండా?
సారీ అత్తయ్య, యాక్చువల్లీ.
ఊరుకోమ్మా, నువ్వు సారీ చెప్పడం ఏంట్రా? తండ్రి లేని పిల్లవి. ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైను, నువ్వు బయలుదేరు.
అయ్యో మా మావయ్య, you so sweet. Come come, let's go.
ఇలా ఇవ్వండి.
It's okay uncle.
పర్లేదమ్మా, నేను తీసుకొస్తాను, మీరు వెళ్ళండి. ఏంటే దాని మీద రేజ్ అవుతున్నావు?
అది కాదండి.
నర్మోయ్, ఆ బండోడు నువ్వు కలిసి పోసుకురండి, తిన్నదాన్ని అరుగుద్ది.
మీ నాన్న లగేజ్ అంతా మన మొహాన్ని వేసిల్లాడు, పద తీసుకెళ్దాం.
ఓ my God, ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు?
నా కర్మ, పద.
Yes.
Can you help me? Crazy.
అరే మీరు మోస్తారేంటి? ఇలా ఇవ్వండి, మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను, వెళ్ళండి.
Thanks Babu.
Thank you brother.
చూడు బాబు, ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం. వాళ్ళతో బరువు మోయించేవాడు అసలు మొగాడే కాదు.
Oh Venky, you touch my heart for ever and ever. You are my friend.
Same to you.
ఏమైంది వేళ ఎదలో ఈ సందడేలా, మిల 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 మేఘమాల చిటపట చినుకేయు వేళ, చెలి కులుకులు చూ.
మావయ్య, ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు, మా ప్రసాద్ మావయ్యతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను. మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
Don't worry నానా, మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టిందనుకో షాపింగ్ చేసుకోండి, జర్నీ బోర్ కొట్టిందనుకో బోర్డు అంత డబ్బు పెట్టి తీసుకొచ్చాం, వాళ్ళు మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు.
ఇక్కడ కూడా చేస్తారా?
ఎక్కడైనా చేస్తారమ్మా.
ఏంటి భయ్యా, నీ మేనకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు?
ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటం ఏంట్రా? ప్రిన్సెసే, వందల కోట్లున్నాయి అక్కడ. తను తలుచుకుంటే Johnson గారి problem just like that solve చేస్తుంది.
చూడండి సార్,
ఏయ్, శ్రీనివాస్. ఏదో టికెట్ కొనుక్కొని ట్రావెల్ చేసిన వాళ్ళగా విజువల్స్ ఎంజాయ్ చేస్తున్నావు ఏంటి?
మరి ఏం చేయమంటారు సార్?
నీ టాలెంట్ చూపించవయ్యా.
వాయస్, మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు. తప్పకుండా. అరే రండి, వెరైటీ ఉంటుందని ఈ మధ్య తమిళంలో క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేశాం. వదలమంటారా?
వదులు.
వారాయ్ వారాయ్ పోగు మేడం వెగు దూరం వెళ్ళై నీ వారాయ్.
అతను
వెళ్తా, ఇది పట్టుకుంటారా.
ఏమై Venkataramana dream girl concept మీద ఏదో పాట రాశానన్నావు?
sir, అవును సార్.
ఆ పాడు.
పాడతాను సార్, ఆ సమయం కూడా వచ్చింది. సౌందర్యం సౌందర్యం.
మధ్యలో సౌందర్యం ఎవరయ్యా?
నా డ్రీమ్ గర్ల్ డమ్మీ పేరు సార్.
ఓహో.
సౌందర్య సౌందర్య చిరునవ్వుకు రూపం సౌందర్య, కలలో నిజమల్లే కలిసావే సౌందర్య.
బాబాయ్ నీకు గుడ్ న్యూస్.
ఏంట్రా?
నా డ్రీమ్ గర్ల్ కనిపించేసింది.
అవునా? ఎవర్రా అమ్మాయి?
అమ్మాయి పేరు పూజ. చాలా బాగుంది కదా. మన ఆర్గనైజర్ ప్యారిస్ ప్రసాద్ ఉన్నారు కదా, ఆయన స్వయన మేనగాళ్ళు. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయానులే.
నువ్వు ఫిక్స్ అయ్యావు సరే, నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా?
అవుతుందిలే బాబాయ్, అన్ని అనుమానాలు నీకు. అసలే టైం తక్కువ ఉంది. నువ్వు పని చేయి, కళామందిర్లో సమ్మర్ సేల్ ఉంటుంది. నువ్వు పిన్నిని తీసుకెళ్లి పెళ్లి బట్టలు గోల్డ్ తీసేసుకో. నా పేరు చేత డిస్కౌంట్ ఇస్తాడు. ఉంటాను.
సురపనేని, ఇది ఏలూరు కాదు యూరోప్.
అరే సురపనేని, ఆ వెంకీ గారు దొరికాడరా.
ఎలా భయ్యా?
వాడు నా మేనగోళ్ళని లవ్ చేస్తున్నాడు.
అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా.
నా మేనగోళ్ళు వాడిని లవ్ చేయట్లేదు కదరా.
అయితే
నా మేనగోళ్ళు కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను.
ఈ ఐడియా సూపర్ గా ఉంది.
That is Paris Prasad.
Prasad గారు ఏంటి సార్ ఇది? వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు, వాళ్ళతో గేమ్స్ ఎందుకండి?
ఏరా మూర్తి, నువ్వు ఇక్కడే ఉన్నావా? సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా.
Sentiment sir.
మీ అబ్బాయి ఫోటోనా?
అవునండి.
ఈ విషయం ఎవరికైనా తెలిసిందనుకో నీ కొడుకు మీద ఒట్టు. ఫోన్ జాగ్రత్త. దారా.
శాడిస్ట్ వల్లారా, పసిబిడ్డ మీద ఒట్టేస్తారా?
వాట్? నేను అతని డ్రీమ్ గర్ల్ నా?
అంతటితో ఆగాడా? ఇంటికి ఫోన్ చేసి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టిస్తున్నాడమ్మా.
అతనికి ఏమైనా పిచ్చా?
ఆల్మోస్ట్ అంతేనమ్మా. ఇలాంటి వాళ్ళకి ఎదుటి వాళ్ళ అభిప్రాయాలతో సంబంధం ఉండదు. అందుకే నువ్వు కూడా వాడే నీ డ్రీమ్ బాయ్ కలర్ ఇచ్చావనుకో, వాళ్ళలో ఉన్న చిత్ర విచిత్ర విన్యాసాలన్నీ గ్రాఫిక్స్ లో బయటకు వస్తాయి. ఆ తర్వాత మనకు ఫన్నే ఫన్ను.
సరదా కోసం అతనితో ఆడుకోవడం మావయ్య, వదిలే.
ఇదేనమ్మా మీతో వచ్చిన ప్రాబ్లం. ఎంటర్టైన్మెంట్ కావాలంటారు, ఎక్సలెంట్ ఐడియా చెప్తే కోఆపరేట్ చేయరు. మీరేనా చెప్పండి అమ్మా.
ఏ పూజ, ఇంట్రెస్టింగ్ గా ఉంది, let's play the game.
అది కాదే పాపం,
నువ్వు మమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి తీసుకొచ్చు, ఎంటర్టైన్ చేయాలి. చేయాలి
చేయాలి చేయాలి చేయాలి.
ఓకే.
నీ మనసు దోచిందెవరు?
నిన్ను బోల్డ్ చేసిందెవరు?
ఆ జీన్స్ ప్యాంటు పిల్ల,
ఆ చొట్టా బుగ్గల చిన్నదా, చింతాక చితా చితా చింతాక చింతాక చితా చితా
చూసావా? బాగవే. She పూజ, నా మేనగోళ్ళు.
నమస్కారం అండి.
హాయ్.
<laughs> ఏం లేదు బాబు, నీ పాట విన్నప్పటి నుంచి తను నీ ఫ్యాన్ అయిపోయింది. నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ, అందుకే తీసుకొచ్చా. ఆ నీకు అభ్యంతరం లేకపోతే.
నాకేం అభ్యంతరం చెప్పండి.
మావయ్య ఇక్కడ
పూజ, I got it. పిల్లలు మీరు వెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి.
ఏ ఏదో మాట్లాడుతున్నారంట కదండి.
Yeah, you know Venky, today's most memorable day in my life and uh, I don't think I'll never forget this day. Uh, Anyway, are you married?
Yes yes.
What? మీకు పెళ్ళైపోయిందా?
ఏ యాదవ్ చెప్పాడండి?
ఇప్పుడు మీరే చెప్పారు కదండి.
అదేదో పరధ్యానంలో క్రియేటర్ కదా, ఎస్ అనేసాను. ఇప్పుడు పూర్తి స్పృహతో చెప్తున్నాను, నాకు అసలు పెళ్ళే కాలేదు.
Thank you దేవుడా.
ఆయనకు పెళ్ళవకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు? మాకేం అర్థం కావట్లేదు.
నాకు అర్థమైందిలే.
అన్నట్టు వెంకీ గారు, how old are you? Me age ఎంత?
ఈ ఏజ్ అంటే ఏజ్లో వచ్చిన కాంట్రవర్సీ ఉంది, వదిలేండి.
ఏంటండి అది?
మా మమ్మీ డాడీ సరిగ్గా రాసుకోలేదు, కానీ నాకు బండి గుర్తుందండి. కరెక్ట్గా నా టెన్త్ ఎగ్జామ్స్ రోజునే ప్రేమ దేశం రిలీజ్ అయింది.
ప్రేమ దేశమా ప్రేమ సాగరమా?
ప్రేమ సాగరం ఎక్కడ, ప్రేమ దేశం ఎక్కడ? మొన్న ఆ అబ్బాసు వినీత్ నాకు అన్ని గుర్తున్నాయి. ముస్తఫా ముస్తఫా ప్రేమ అన్ని. ఆ లెక్కను చూస్తే twenty six twenty seven twenty eight ఆ మధ్యలో ఎక్కడ ఉంటుంది పూజ గారు.
But you look so young, what's the secret?
అనవసరంగా ఎక్కువ కమిట్ అయిపోయాను. సీక్రెట్ ఏం లేదండి, జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్. నేను ఎంఎస్ రాజు గారు డైట్ ఫాలో అవుతాను.
ఎంఎస్ రాజు గారా?
మంతెన సత్యనారాయణ రాజు గారండి. ఆయన అన్ని పచ్చి తినమంటారండి. ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు, పచ్చి కాయగూరలు, పచ్చి బాదం పప్పు, పచ్చి జీడిపప్పు, పచ్చి పెసరపప్పు, పచ్చి కందిపప్పు, పచ్చి శనగపప్పు, ఇలా అన్ని పచ్చి తినమంటారండి.
అవునా అండి?
నంబర్ టూ, టైంకి తినేయాలి. ఓ ఒక్క నిమిషం. ఈ టైంకి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్పరించాలి. ఎక్కడున్నా ఇది మాత్రం మిస్ అవునండి. మీరు కూడా ఇది ఫాలో అవ్వండి, ఎప్పుడు యంగ్గా ఫ్రెష్గా ఉంటారు.
అంటే మీలాగన్నమాట, రైట్? మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ.
ఆయ్, ఆయ్.
మాట్లాడింది చాలు, అంకుల్ కోపడతారు. పద వెళ్దాం.
మీరు టూ మచ్ అండి. ఆ?
అలాగే, okay Venky, see you later, take care, bye bye bye.
bye
Venky పిలిచారా?
ఆ? లేదే.
ఓ, పిలిచినట్టు అనిపిస్తేను. Sorry, bye
bye. అలా అనిపించడానికి కారణం కనిపించకుండా మన మధ్య రహస్యంగా జరుగుతున్న రసాయనిక చర్యని, నీలో సంభవిస్తున్న ఈ పెనుమార్పు పేరే ప్రేమని నీకెలా తెలియచెప్పను జవరాలా?
బాబు ఫేసు బల్బులాగా వెలిగిపోయేనే,
జరగరానిదేదో జరిగిపోయే,
ఆ బాబు హార్ట్ బాంబులాగా పేలిపోయేనే,
పెరగరాని దిగులు పెరిగిపోయేలే.
మా తెలిసిపోయిందిలే, నీ డ్రీమ్ గర్ల్ పూజ కదూ.
ఏయ్, ఛే, ఊరుకోండిరా,
సిగ్గుపడుతున్నాడు.
నా టెన్త్ ఎగ్జామ్స్ రోజే ప్రేమ దేశం రిలీజ్ అయింది. ఓ twenty six twenty seven twenty eight పచ్చి బాదం పప్పు, పచ్చి కూరగాయలు. నంబర్ టూ, కికి కికి టైంకి తినేయాలి. నా లైఫ్ లో ఎప్పుడు ఇంతగా నవ్వలేదు మామయ్య.
అందుకే మీరు ఇలాగే కోఆపరేట్ చేస్తే ఇంకా ఇలాంటివి చాలా చూపిస్తా.
తొలిసారి తాకిన నీ చూపుల స్పర్శకి నాలో కోటి మృదంగాలు ప్రళయధ్వని, నీకర కంకణ నిక్కున జంజోతలు వింజామారులు జంజామారుతాలయ్యాయి. నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది, దవడ కండరం బిగుసుకుంది. వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా.
వెంకీ,
సార్
సారీ డిస్టర్బ్ చేశానా?
లేదు సార్, చెప్పండి.
ఏం లేదు వెంకీ, మా పూజ నీతో మాట్లాడిన దగ్గర నుంచి ఏదో గాల్లో తేలిపోతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఏం చేసావు?
ఏం చేశాడో మాకు తెలుసు భయ్యా. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే,
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
ఏ చిప్రే
సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
చెప్పు వెంకీ, పర్లేదు మనోళ్ళేగా.
అది ఫ్యామిలీ మ్యాటరు.
ఫ్యామిలీ మ్యాటర్ అంటే మ్యాటర్ చాలా దూరం వెళ్ళినట్టుంది.
Will you keep quiet? కాసేపు మమ్మల్ని మాట్లాడుకొని ఇస్తారా? వెళ్ళండి.
గాల్లో
గాల్లో తేలినట్టుంది.
చెప్పు వెంకీ.
తేలినట్టుందే.
Hi bro, can I show some magic?
అది యాక్చువల్గా
అరే మ్యాజిక్ లేదు ఏం లేదు, అవతలకెళ్ళు. ఏదో గిన్నె కొళ్ళ నువ్వును.
What what?
Pammi ఉండొచ్చు, మన ఫ్యామిలీగా.
Yeah.
సరే చెప్పు.
అది మరి నాకు డ్రీమ్ గర్ల్ ఉందని చెప్పానే, పాట కూడా పాడాను. అది మరి ఎవరో కాదు, మీ మేనకోడలు పూజ.
వెంకీ,
సార్ మీరు అలా కోపడకండి, చెప్పేది ప్రశాంతంగా వినండి.
ఏంటి ప్రశాంతంగా వినేది? నా మేనగోళ్ళు నీ డ్రీమ్ గర్ల్ ఫిక్స్ అయిపోతావు నువ్వు.
అలా ఫిక్స్ అవడానికి కూడా ఒక రీజన్ ఉంది ప్రసాద్ గారు. నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ గర్ల్ అని తెలిసిపోయింది. కానీ మనసులోనే దాచుకున్నాను. ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేశాను. ఆ ధీమాతోటే ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను.
ప్రేమంటే ఇదేరా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది. రేపు పొద్దున ఏదైనా తేడా వస్తే ఆడవాళ్ల మాటలకు అర్థాలు వెర్లే అని అర్థమవుతుంది.
Oh dad, negative ఆలోచించకు. Venky is a nice guy. తన లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది.
బాలవాక్ బ్రహ్మవాక్ అంటారు. మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మిగతాది నేను ఆపరేట్ చేసుకుంటాను.
పిల్లలు మీరు మీరు ఇష్టపడితే మాకు అంతకంటే కావాల్సిందే ఉందయ్యా. I wish you all the best my child.
Venky, cheer up man, you will make it.
మీరు కోఆపరేట్ చేస్తే నేను ఆపరేట్ చేస్తానంటాడు.
భయ్యా అటు చూడు.
బక్రా number two.
Today is the most memorable day in my life, Sheikh Raj.
Me too.
And your chain, so stylish. Can you dance?
Oh sure, single leg dance.
Oh, that too on a single leg.
That is my speciality.
Cool.
I can do classical also. Yeah, you want to see?
Amazing. See you. Bye-bye.
Bye.
ఏంటి భయ్యా ఇది? నీ మేనకోడలు వెంకిని ఇష్టపడుతుందన్నావు, మరి ఇంతలో ఆ షేక్ రాజుతో ఇక ఇక్కలు పక్కపక్కలు ఏంటి?
ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు.
నాకు అర్థమైంది భయ్యా, వందల కోట్లు ఆస్తున్న అమ్మాయి ప్రాక్టికల్గా ఆలోచించి తన రేంజ్కి వెంకి మ్యాచ్ కాడని మనసు మార్చుకుని ఉంటుంది.
అంతేకాదు, ఫారెన్లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయేవాడు షేక్ రాజులా స్టైలిష్గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా.
అదంతా కాదురా, వెంకి చాలా సెన్సిటివ్. ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్లోకి డైవర్ట్ అయ్యి కృంగి కృషించిపోతాడేమో నాకు భయంగా ఉందిరా.
Hi bro, what's up? ఏమైంది, ఎందుకంత డల్ గా ఉన్నావు?
ఏం లేదు బాబు.
నో, నా దగ్గర ఏదో దాస్తున్నావు. Tell me what's that?
Me cousin పూజ బాగా స్థితిమంతరాలంట కదా?
తిత్తి మంతం నాకు అర్థం కావట్లేదు.
చాలా రిచ్ అంట కదా?
Oh, that matters you bro. Love కి rich poor correct combination. For example Titanic సినిమాలో Kate Winslet very rich girl and DiCaprio he's a poor guy but nice guy like you. ఆ సినిమా ఎంత సక్సెస్ అయిందో నీ లవ్ కూడా అంత సక్సెస్ అవుతుంది.
నువ్వు చెప్పేది బానే ఉంది బాబు, కానీ ఇప్పుడు ఆ షేక్ రాజ్ కాంపిటీషన్లోకి వచ్చేసాడు. వాడేమో స్టైల్గా ఉన్నాడు.
That crazy బాగా వాడు పర్సనాలిటీ ఇక్కడ, నీ పర్సనాలిటీ ఇక్కడ. Your match man. కానీ నీ hair style, your body language, నీ డ్రెస్సింగ్స్ ఇవన్నీ చేంజ్ అవ్వాలి.
My own decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission. My own decisions, I don't want no opinions. Calling all the shots and I don't need nobody's permission.
Hey, what's up, what's up, boy? What's up, what's up? Come on, mechanic somebody, keep focus up. Ooh, yeah, ooh, ooh, yeah. Ooh, yeah, ooh, ooh, yeah.